అందరికీ నమస్తే అండి. సరిగ్గా మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల పోలింగ్కి ఒక 50 రోజుల ముందు, 50 రోజుల ముందు అంటే మే 13న పోలింగ్ జరిగితే మార్చి 19, 20 తేదీల్లో ఒక ఇష్యూ, జస్ట్ అప్పుడే ఎలక్షన్ కోడ్ వచ్చింది. జస్ట్ అప్పుడే ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకుంటా, అక్కడికి 2-3 రోజుల ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇష్యూ సంచలనం సృష్టించింది. అదేంటంటే బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్లో వైజాగ్ పోర్టుకి నిషేధిత మాదక ద్రవ్యాలు వచ్చాయి అనేది ఒక వార్త బాగా సంచలనం సృష్టించింది. అప్పట్లో రెండు పక్షాలు, అటు టీడీపీ వాళ్ళు ఇటు వైసీపీ వాళ్ళు ఒకరి మీద ఒకరు బురద వేసుకున్నారు. అదిగో అది పలానా వ్యక్తి పేరుతో వచ్చింది కాబట్టి ఆ వ్యక్తి టీడీపీ వాళ్ళకు బంధువు, ఆ వ్యక్తి పలానా సామాజిక వర్గం కాబట్టి అది టీడీపీ వాళ్ళదే, టీడీపీ వాళ్ళే తెప్పించారు అని వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. లేదు లేదు, ఆ వ్యక్తి వైసీపీ కంట్రోల్లో ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కోసం పనిచేస్తున్నాడు, వాళ్ళ ఫ్లెక్సీలు కొడుతున్నాడు, విజయసాయి రెడ్డి గారికి సన్నిహితుడు కాబట్టి వైసీపీ వాళ్ళే తెప్పించారు అని టీడీపీ కౌంటర్ ప్రచారం చేసింది. చివరికి సిబిఐ రంగంలోకి దిగింది, ఎన్సీబీ రంగంలోకి దిగింది. అక్కడ టెస్టులు చేశారు, కొన్ని నిషేధిత పదార్థాలు ఉన్నట్టుగా గుర్తించారు, దాన్ని సీజ్ చేశారు. సో ఇప్పుడు ఏమైంది అప్డేట్? దాదాపుగా మార్చి, ఏప్రిల్ వెళ్ళిపోయింది, మే వెళ్ళిపోయింది, జూన్ వెళ్ళిపోయింది, జూలై కూడా 4 నెలలు అయిపోయింది. 4 నెలలు అయిపోయింది. ఇప్పటికీ కూడా అది ఎవరు తెప్పించారు అనేది తెలీదు, ఎవరి కోసం తెచ్చారనేది తెలీదు, ఎవరు పంపించారు అనేది తెలీదు, దీని వెనక రాజకీయ కోణం ఉందో లేదో తెలీదు, నిజంగా అవి నిషేధిత పదార్థాలా లేదా ఉత్తుత్తి ప్రచారమేనా అనేది కూడా తెలియదు. అదో పెద్ద క్వశ్చన్ మార్క్. ఏమైనట్టు? నేను దీని మీద యాక్చువల్లీ సెర్చ్ చేశా, కొంతమందిని అడిగే ప్రయత్నం చేశా. ఈవెన్ మన రాష్ట్ర పోలీస్ శాఖలో పెద్దోళ్ళకైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందేమోనని అడిగితే తెలియదు అన్నారు. అసలు దాని గురించి ఏమీ మాట్లాడొద్దు అన్నారు. గత ప్రభుత్వం ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా దాని మీద ఏమీ మాట్లాడడం లేదు. అంటే గప్చుప్ చేసేశారు, ఒక పెద్ద సంచలనాన్ని సైలెంట్గా ముగించేశారు అని అర్థం. సైలెంట్గా ముగించారు అంటే ఇరు పక్షాలకు సంబంధించిన, ఇప్పుడు ఒకరికి సంబంధించిన వ్యవహారం అయితే వాళ్ళు సైలెంట్గా ఉండి మిగిలిన వాళ్ళు రచ్చర చేస్తారు, గోల చేస్తారు, దాన్ని బాగా కాంట్రవర్సీ చేస్తారు. ఇద్దరికి సంబంధించిన విషయం అనుకోండి, ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. సో బహుశా ఈ కంటైనర్, ఈ వ్యవహారం కూడా ఇద్దరికి సంబంధించిన వ్యవహారమేమో. ఎందుకంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల 15 రోజుల్లో కూడా దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు, దాని మీద ఒక టీం వేయడం కానీ ఎంక్వైరీ చేయడం కానీ లేదు. ఈవెన్ గతంలో వైసీపీ ఉన్నప్పుడు కూడా దాని గురించి ఎంక్వైరీ చేయడం లేదు, ఏం లేదు. సిబిఐకి ఇచ్చేశారు కదా అని చెప్పి చేతులు దులుపుకున్నారు. సిబిఐ కూడా, సిబిఐ అధికారులు ఏమైనా అక్కడికి వచ్చి మొదటి 2 రోజులు ఎంక్వైరీ చేశారు అంతే. ఆ 2 రోజులు అక్కడికి ఎంక్వైరీ చేసేసరికి అది ఎవరి పేరిట ఎవరి అడ్రస్తో అయితే వచ్చిందో వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ అన్నీ ఒక బస్సులో పెట్టి ఆ బస్సుని ఎక్కడో ఊరికి దూరంగా డంపింగ్ యార్డ్ దగ్గర పెట్టారు. అంటే ఎవరికి దొరకకుండా, ఎవరి పేరు మీద అయితే వచ్చిందో వాళ్ళు అలా చేశారనమాట. సో ఇది మొత్తం చూస్తుంటే కొన్ని పెద్ద తలకాయలు అయితే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, కార్పొరేట్ తలకాయలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, కోట్లలో లావాదేవీలు జరిగినట్టున్నాయి. ఆ లావాదేవీలు రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తి ద్వారా జరిగి ఉంటాయి, అందుకే ఎవరూ బయట పెట్టట్ల. ఒకవేళ దీనిలో సిబిఐ మీద ఒత్తిళ్లు ఉంటే సిబిఐ కూడా ఏమి మాట్లాడదు. దీని మీద ఎవరైనా ఫైట్ చేస్తే, ఇదిగో పలానా వ్యక్తి ఎవరైనా హైకోర్టులో పిటిషన్ వేయడమో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడమో చేస్తే, ఇదిగో మాకు ఇలా తెలిసింది, ఇలా నిషేధ పదార్థాలు వచ్చినట్టు తెలిసింది, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేశారు, ఇదేమైంది, ఇది ప్రజా ప్రయోజనార్థం, దీనిలో వాస్తవాలు తేల్చండి అని చెప్పి ఎవరైనా పిటిషన్ వేస్తే మేబీ కోర్టు ఆదేశాల మేరకు ఎంక్వైరీ పూర్తి చేసి రిపోర్ట్ ఇస్తారు. కానీ ఎవరు అక్కడి వరకు అంటే సాధారణ ప్రజలు కూడా దాని గురించి గుర్తుంచుకొని మాట్లాడడమే తప్ప అది ఏంటని కనిపెట్టే ప్రయత్నం చేయలేరు. ఎందుకంటే మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇంత పెద్ద వ్యవస్థలో మనకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, మనం కూడా అంతకు మించి దూరలేం. అలా దూరాలి అంటే కోర్టు ద్వారానే వెళ్ళాలి. సో వెళ్తే కోర్టుకు వెళ్ళాలి, అదేంటో తేల్చండి అని, లేదా సిబిఐ అధికారులకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అప్లై చేయాలి. ఇదిగో మీకు ఈ కేసు మీరు డీల్ చేశారు కదా, ఇది ఎంక్వైరీ ఎంతవరకు వచ్చిందని అడగాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే నిజాలు బయటకు వస్తాయి, లేకపోతే మాత్రం గప్చుప్గా సైలెంట్గానే ఉంటాయన్నమాట. ఆ రెండిట్లో ఎవరో ఒకరు చేయాలంటే ఏ లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, లాయర్లో, సమాజ ఉద్ధారకులు ఎవరో ఒకరు పట్టుకోవాలన్నమాట. అప్పుడు వరకు నిజాలు కప్పిపెట్టేస్తారు. ఒక 6 అడుగులు లోతు గొయ్యి తీసి కప్పిపెట్టేస్తారు. కప్పిపెట్టేసి చెరో సగం ఆ పాపంలో చెరో సగం వాటా వేసుకుందాం అన్నట్టు ఉంటారు. ఎందుకంటే ఆ వ్యక్తి, ఆ కంటైనర్ తెప్పించిన వ్యక్తి, ఆ సంస్థ రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తి, రెండు పార్టీలతో కూడా రిలేషన్స్ ఉన్న వ్యక్తి, అందుకే ఇంత సైలెంట్ చేయగలిగారు. Thank you.